హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు శనివారం సందర్భంగా ముందుగా పూజ చేసుకున్నాను. అలాగే లంచ్లోకి తోటకూర పప్పు కర్రీ చేస్తున్నాను. ముందుగా తోటకూరను మంచిగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే పెసరపప్పును కూడా కడిగి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొన్ని వాటర్ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఆల్రెడీ మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొంచెం రుచికి సరిపడా కారము, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు సిమ్లో ఉంచుకోవాలి. అంతే, మనకి లాస్ట్లో చివరిలో మసాలా కూడా యాడ్ చేసుకుంటే మనకి తోటకూర పప్పు రెడీ అవుతుంది. ఎంతో రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.